Hi friends, ఇక మేమైతే చే మక్క చేను దగ్గర అయితే మైసమ్మ చేస్తున్నాం అనమాట ఈరోజు. ఇక మా అమ్మ వచ్చింది, మా తమ్ముడు మదర్లు అందరూ వచ్చారనమాట. అందుకోసం అయితే చేనులో మైసమ్మ చేసుకొని కంకులు అయితే అయినాయి, కంకులు కాలుద్దామని అయితే వచ్చినాం అనమాట. ఇక చూడండి ఇక్కడ మైసమ్మకి అయితే రెడీ చేసినాం, నైవేద్యం పెట్టినాం. ఇక్కడ నుంచి
హ్మ్.
పెరుగు నైవేద్యం అంటే అమ్మవారికి ఇష్టం కదా, అందుకోసం అయితే పెరుగు నైవేద్యం అయితే తీసుకొచ్చినాం. ఇక కొబ్బరికాయ తీసుకొచ్చినాం, అన్నీ అయితే తీసుకొచ్చినాం. అమ్మ కలువసినాం
పోయారు ఒలికిపోతుంది గిలాసు,
కొడతావు కొబ్బరికాయ కోసినాం కన్నా కొన్ని ఆ కోడిని కోడిని కోస్తాం అన్నట్టు.
గిలాసు ఒలికిపోతుంది. ఆయన తిట్టాడు మేస్త్రి.
ఇప్పుడు కోడిని కోసిన తర్వాత అవి చూడండి కోడి అయితే తీసుకొచ్చినాం. జడతా పట్టు కోడిని, కోడి జడతా పట్టినాక కోసి నెక్స్ట్ అయితే కంకులు కాలుస్తాం. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనం ఎట్లా కాలుస్తున్నాం కంకులు ఎక్కడ అనేది మొత్తం అయితే మన వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం అయితే అర్థమవుతుంది అనమాట.
ఆగు ఆగు ఆగు.
చూడండి ఇప్పుడైతే కోడిని జడతా పడుతున్నాం. కంకులు ఇస్తారా ఒక రెండు, మళ్ళీ ఈరోజు పెడదాం. మొన్న అయితే ఇరిచి కంకులు పెట్టినాము అమ్మవారికి, కాకపోతే మళ్ళీ ఈరోజు ఏంటంటే మైసమ్మ చేస్తున్నాం కదా, మళ్ళీ ఒక రెండు కంకులు అయితే పెడదామని అయితే మళ్ళీ ఇక్కడ ఇరిచేసిన.
ఉల్లిగడ్డ తెలియవా?
దేనికి పెట్టాలి తేలిని మర్చిపోయినా, అక్కడ సైడ్ పెట్టుకో, ఇట్లా పెట్టే మంచిగా కొడితే ఇట్లా పెడితే మంచిగా అనిపిస్తుంది
ఇక బరాబర్ జాగలేదు కదా.
వస్తుంది. అట్లా పెట్టమ్మ అక్కడ ఒకటి.
హ్మ్.
ఒత్తుడు ఫోన్ ఇట్లా పట్టుకుంటూ ఒత్తుతుండు, బ్లాక్ వస్తుంది.
హ్మ్.
ఇప్పటిదాకైతే కోని కోసినాం. ఇక కోని కోసినప్పుడు అయితే వీడియో తీయాలన్నమాట, స్కిప్ చేసినాం, ఎందుకంటే ఇవి తీయద్దు అనేసి అయితే తీయాలన్నమాట. కోని కోసి అయితే అయిపోయింది. మేమైతే ఈ విధంగా కొంచెం అయితే ఒక నైవేద్యం మీద కొంచెం రక్తం అయితే పట్టి నైవేద్యం అయితే సరిగేస్తాం అనమాట. దీన్ని సరిగంటారు, ఆ విధంగా అయితే ఇస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే చేనులో మనకు బరకత్ మంచిగా ఉండాలని అయితే ఆ విధంగా అయితే సరిగేస్తాం. సరిగేయడానికి అయితే వేయండు మా ఆయన. మీరు కూడా మాకైతే మంచి పంట అయితే బరకత్ రావాలని మీరు కూడా ఆశీర్వదించండి. ఓకేనా ఫ్రెండ్స్, మాకైతే పంట బాగానే ఉంది ఈ సంవత్సరం అయితే, ఇంకా మంచి లాభాలు రావాలని మీరు కూడా మమ్మల్ని అయితే దీవించండి. ఓకేనా ఫ్రెండ్స్, చెప్పినా కదా ఇప్పుడే.
హ్మ్.
మీరు బుక్క నీళ్ళు ఇక
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మవారి పూజ అయితే అయిపోయింది, కోని వేయడం కూడా అయిపోయింది అనమాట. ఇక తీర్థం అయితే తీసుకుంటున్నాం.
మంచిగా ఉంచుకో మరి కళ్ళు తాగుతాను నేను.
తీసుకో,
నువ్వు కొబ్బరి తాగువా
తాగుతారు
బాబా? తాగుతావా కొబ్బరి?
మొక్క వచ్చింది.
అరే
తీర్థం అయితే తీసుకున్నాం, ఇక అయిపోయింది అనమాట. అమ్మకు మొక్క అయితే వెళ్ళింది. నైవేద్యం కూడా ఒకటి, మై మనసుకు ఒకటి, నాకు ఒకటి. నైవేద్యం అయితే తింటున్నాం. ఇక ఇప్పుడైతే నైవేద్యం తిన్న తర్వాత కంకులు అయితే తీసుకొని నెక్స్ట్ అయితే అక్కడ రోడ్ సైడ్ తీసుకొని అయితే కాల్చుకుంటాం. కాల్చుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కంకులు కాల్చేటప్పుడు కూడా మళ్ళీ వీడియో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూడండి ఫ్రెండ్స్, కంకులు అయితే కాలుస్తున్నాం. కట్టెలు అయితే మంచిగా మండుతున్నాయి. నైట్ అయితే ఇంటి దగ్గర కాలుస్తే మంచిగా మండలేదు అనమాట, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కట్టెలు అయితే అంటుకుంటలేవు. ఇక ఇక్కడైతే కొన్ని అయితే అంటుకున్నాయి అనమాట.
కంకులు చేన కాల్చుకుంటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే వెంటనే ఇరుచుకొని వెంటనే కాల్చుకుంటాం కదా, మంచి టేస్ట్ ఉంటాయి. ఇది చూడండి ఇప్పుడైతే కాలుస్తున్నాం, పొగ వస్తుంది. పల్లెటూళ్ళలో ఈ విధంగా చేనులకు వచ్చి మంచి వాతావరణంలో కంకులు కాల్చుకొని ఏదైనా సరే చిప్పల పండ్లు కానీ ఏదైనా ప్రతి ఒక్క తినే వస్తువులు తింటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటాయి, మంచి ఎంటర్టైన్మెంట్ కూడా అనిపిస్తుంది. మీకు ఎవరైనా ఇట్లా చేనులలో కంకులు కానీ ఏమైనా తింటే నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. మేమైతే ఈరోజైతే ఇక్కడ కాల్చుకుంటున్నాం అనమాట కంకులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లయితే ఉడుకుతాయి కదా, ఇట్లా కూడా మస్తు టేస్ట్ ఉంటాయి అనమాట అడవిలో కాల్చుకుంటే. అందుకోసమే బూరుతో కాలుస్తాం కదా, కొంచెం బూరు ఉంచి పెట్టాలన్నమాట. కొంచెం అవి తీసేసినాం, పైన మొత్తం ఉంటుంది కదా, మొత్తం పెడితే మండదనమాట తొందరగా తొందరగా గాలి అని అయితే కొంచెం తీసేసి పెట్టాలి. ఇక తర్వాత అయితే ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లనే తిన్నా మంచి టేస్ట్ ఉంటాయి, కాకపోతే తినబుద్ధి కాదు ఎక్కువ, కొన్ని తినబుద్ధి అవుతుంది. అందుకోసం అయితే ఈ విధంగా చేసి మళ్ళీ పెట్టుకోవాలి.
మంట మంది ఒక బూరుని పెట్టు. మంటలు ఏం మార్పు
అమ్మకి ఇది కాలిందా? ఇదైతే మంచిగా కాలింది, ఇది చూడండి సూపర్ కాలింది మొత్తం అయితే. ఒకసారి అయితే టేస్ట్ చేద్దాం. మనమైతే ఈరోజు దేని పెట్టినాం కదా మైసమ్మకు, వేడి వేడిగా ఉన్నాయి కదా, కానీ ఇట్లా వేడి వేడి తింటే ఆ ఫీలింగే వేరు ఉంటుంది. సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, మస్తు టేస్ట్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా అయితే మొత్తం మైసమ్మ వేయడం అయిపోయింది ఈరోజు, కంకులు కాల్చుకోవడం అయిపోయింది, తినడం కూడా అయిపోతుంది. ఏ స్ప్రైట్ స్ప్రైట్ తాగుతా కొంచెం, స్ప్రైట్ తినుకుంటా మక్కంకి తింటే మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది. మళ్ళీ అన్నం తినకుండా సరే నిజంగా కడుపు నిండిపోతుంది. ఏదైనా అన్నం తినక అన్నం తినబుద్ధి కాలేదు అనుకుంటాం చూడండి, అప్పుడైతే మనం ఆకలి బాగా ఆకలి అవుతుంది కదా, అప్పుడైతే ఇక స్ప్రైట్ తాగాలి, మక్కంకి తినాలి, మస్తు టేస్ట్ ఉంటుంది. మళ్ళీ కడుపు అయితే నిండిపోద్ది అనమాట అన్నం తినకుండా సరే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.